హైదరాబాద్ 400 ఏళ్ల చరిత్ర కలిగిన భాగ్యనగరం. అందులో సికింద్రాబాద్ ఓ 200 ఏళ్ల చరిత్ర. గత పాతికేళ్లుగా ప్రపంచం దృష్టిని ఆకర్షించిన ప్రస్థానం మన సైబరాబాద్. కానీ ముందొచ్చిన చెవుల కంటే వెనుకొచ్చిన కొమ్ములు వాడి అనే సామెత చెప్పినట్టు హైటెక్ సిటీతో మొదలై గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దాటి నియోపోలిస్ వరకు వెస్ట్ హైదరాబాద్ ఒక శకాన్ని సృష్టించింది. నిజమే, అక్కడ అభివృద్ధి ఆకాశాన్ని తాకింది. కానీ చరిత్ర ఎప్పుడూ ఒకే చోట ఆగిపోదు. ఇప్పుడు హైదరాబాద్ సరికొత్త అవతారం ఎత్తుతోంది. హైదరాబాద్ 2.0. ఇది కేవలం సిటీ ఎక్స్టెన్షన్ కాదు, ఇది తెలంగాణ ఫ్యూచర్ ని డిసైడ్ చేయబోయే గోల్డెన్ ట్రయాంగిల్. ఒక సిటీకి ఊపిరి దాని రవాణా వ్యవస్థ. ఈస్ట్ హైదరాబాద్ గుండె చప్పుడు ఇప్పుడు ఎక్స్ప్రెస్ వేల వేగంతో కొట్టుకుంటోంది. ఇక్కడ game changer number 1 regional ring road. Sangareddy నుంచి చౌటుప్పల్ వరకు సుమారు 8,532 కోట్లతో 161 కిలోమీటర్ల మేర వస్తున్న ఈ 6 లేన్ల అద్భుతం ఈస్ట్ సిటీ తలరాతను మార్చేస్తోంది. తూప్రాన్, గజ్వేల్, భువనగిరి మీదుగా చౌటుప్పల్ చేరే ఈ రోడ్డు ఈస్ట్ హైదరాబాద్ ను లాజిస్టిక్స్ హబ్ గా మారుస్తోంది. అంతేకాదు, అసలైన మాస్టర్ స్ట్రోక్ ఇంకొకటి ఉంది. అదే Devarapalli to Gourelli green field highway. ఇది సామాన్యమైన రోడ్డు కాదు. రాజమండ్రి, ఖమ్మం కోస్టల్ జిల్లాల నుంచి వచ్చే వాహనాలు ఇకపై విజయవాడ హైవే ట్రాఫిక్ లో ఇరుక్కోవాల్సిన పని లేదు. ఖమ్మం నుంచి నేరుగా వచ్చి కేవలం కొన్ని గంటల్లోనే గౌరెల్లి దగ్గర ORR ని టచ్ చేయొచ్చు. దీనివల్ల ఆంధ్ర నుంచి వచ్చే కమర్షియల్ ట్రాన్స్పోర్ట్ అంతా ఈస్ట్ వైపే మల్లుతుంది. గౌరెల్లి, పెద్ద అంబర్పేట ప్రాంతాలు నెక్స్ట్ లెవెల్ కమర్షియల్ జోన్స్ గా మారిపోతున్నాయి. ఇది నిజంగా ఈస్ట్ హైదరాబాద్ కి ఒక మణిహారం. ఇక మరోవైపు ఇండస్ట్రియల్ పవర్ హైదరాబాద్ వరంగల్ హైవే మీద దివీస్, హానర్ ల్యాబ్స్ లాంటి దిగ్గజాలతో చౌటుప్పల్ ఒక ఇండస్ట్రియల్ హబ్ గా మారింది. ఇక లైఫ్ స్టైల్ అంటారా, ఢిల్లీ స్థాయి వైద్యం ఇప్పుడు మన ముంగిట ఉంది. బీబీ నగర్ లో ఎయిమ్స్ రాకతో ఈ ప్రాంతం మెడికల్ టూరిజం హాట్స్పాట్ గా మారుతోంది. ఘట్కేసర్ నుండి యాదాద్రి వరకు రియల్ ఎస్టేట్ భూమికి ఎయిమ్స్ ఒక ప్రధాన కారణం. చర్లపల్లి టెర్మినల్, దీన్ని రైల్వే స్టేషన్ అనడం కంటే ఒక మినీ ఎయిర్పోర్ట్ అనడం కరెక్ట్. దీనికి తోడు మెట్రో ఫేజ్ 2 విస్తరణ. నాగోల్ నుంచి ఎయిర్పోర్ట్ వరకు, ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు మెట్రో పరుగులు పెడితే ఈస్ట్ లో ట్రాఫిక్ కష్టాలు గతమే. ఇక చివరగా ఒక్క మాట, వెస్ట్ హైదరాబాద్ లో ఆకాశాన్ని తాకిన ధరలు చూసి సామాన్యుడికి అక్కడ ఇల్లు ఒక కలగానే మిగిలిపోయింది. కానీ ఈస్ట్ హైదరాబాద్ లో ఇంకా అవకాశం ఉంది. RRR green field highway, AIIMS, industrial corridor ఇవన్నీ కలిసి ఈ ప్రాంతాన్ని బంగారంగా మారుస్తున్నాయి. రాబోయే 2050 మాస్టర్ ప్లాన్ లో ఈస్ట్ సిటీదే కీ రోల్. అవకాశం తలుపు తట్టినప్పుడే ఆహ్వానించాలి, లేదంటే రేపు చరిత్రని చూస్తూ ఉండిపోవాలి.